గూస్ బంప్స్ అన్న, ఫీజులన్నీ ఎగిరిపోతున్నాయి. గూస్ బంప్స్ రప్పరప్పనే. అది ఒక 11 నెంబరోని చూసి ఆ ఫైట్స్ ఆ ఫైట్స్ను ఆ 11 నెంబరోని చూసి ఆ ఫైట్స్ ఆ సీన్లు తీసాడు.
అది జగన్ జగన్
అదే పనిగా చెప్పండి.
చాలా గ్యాప్ తర్వాత సినిమా వస్తుంది, ఎట్లా చూడొచ్చు?
అంటే కొందరు కారణాల వల్ల తీశాడు. అంటే ఒక్క సినిమా తీసినాక అల్లాటప్పగా ఉండొద్దని పెద్ద సినిమాలే కొట్టాలని కొట్టేశాం. అది
సో డిప్యూటీ సీఎంగా ఉండడం పవన్ సినిమాలు తీయడం సాధ్యమైద్దా?
మాకు కొద్దిగా బాధగానే ఉంది. మాకు డిప్యూటీ సీఎం వద్దు, సీఎం. నాది సొంత ఊరు కడప, సొంత ఊరు కడప.
కడప జగన్ గుర్తుపెట్టుకో.
ఒక్క
రే జగన్ విను, వీరమల్లు మాట చెప్తే వినాలి, వీరమల్లు మాట చెప్తే వినాలి.
నెక్స్ట్ జగన్.
జగన్ గుర్తుపెట్టుకో.
కడప, నాది కడప, కడప నుంచి వచ్చా, నుంచి.
చెప్పండి సంతూరు.
సొంత ఊరు కడప అన్న, జగన్ గాంధీ కూడా సొంత ఊరు కడపనే. అలాంటి వ్యక్తులను దాటుకొని మేము 5 ఏళ్లలో ఎన్నో ఇబ్బందులు పడినా, కేసులు పెట్టారు, కొట్టినారు, కొట్టించుకున్నాం, కొట్టినారు, కొట్టించుకున్నాం, దెబ్బలు ఇచ్చేసాం. రప్ప రప్ప అన్నాడు కదా, ఉత్సాలు పోతాయి కడప జిల్లాలో. Janasena ఫ్యాన్స్ అంటే ఉత్సాలు పోతాయి వాళ్ళకు.
నెక్స్ట్ టైం సీఎమేనా పవన్? నెక్స్ట్ టైం
సీఎం అన్నా, సీఎం, సీఎం అంతే, సీఎం పక్కా సీఎం.
ఈ సినిమా జగన్ గుచ్చా, ఈ సినిమా జగన్ గుచ్చా అంతే.
ఎందుకట్లా?
అది వా నమ్మ వెస్ట్ నాకుడు వాడు. అది
చాలా గ్యాప్ తర్వాత వచ్చిన సినిమా ఎలా ఉండబోతుంది?
రప్పరప్పనే, అది రప్పరప్పనే.
సో డిప్యూటీ సీఎం ఉండడం, సినిమాలు తీయడం పాసిబుల్ అవుతుందా?
డిప్యూటీ సీఎం కాదు, సీఎం అవుతాడు.
ఎప్పుడు అవుతాడు?
సీఎం నెక్స్ట్ సీఎం అతనే, ఇంకా ఫిక్స్ అయిపోవాలి అంతే.
అంతేనా?
అది
సో కడపలో గెలుస్తుందా Janasena? ఎట్లుంటుంది కడప?
20/21 ఇప్పుడు చూడండి అన్న, నెక్స్ట్ సీఎం అనే.
కడపలో వచ్చిందా ఏమన్నా Janasena కు? కడప జిల్లాలో వచ్చిందా?
కడప జిల్లా లేదు మాకు, కడపలో లేదు.
సో నెక్స్ట్ టైం ఎట్లుంటుంది?
నెక్స్ట్ టైం అంతా మొత్తం Janasena నే.